యావత్ రాష్ట్రం కోడైకొచ్చింది. అంద పార్టీ ఎక్కడ చూసినాక, ఏ కార్యకర్త చూడక శ్రీకాకుళం నుండి కుప్పం వరకు నేను ఏదో అనుకున్నాను, నేను ఏదో అనుకున్నాను, నాకు జరగలేదంటున్నారు. దీనికి కారణం ఏమి అంటే, సారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, జగన్మోహన్ నూట యాభై సీట్లు వచ్చినాయి. ఆయన ఇంత అరాచకాలు చేసినాడు, నన్ను కానీ కుప్పంలో ఏడిపించినాడు. నేను రాజకీయము ఇట్లా చేసిన దానివల్లే అభివృద్ధి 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 అని నేను పోతే పార్టీని పట్టించుకోలేదు కాబట్టి ఆయన నన్ను ఇంత దూరం దిగచ్చినాడు. ఈలో ఈరోజు నాలో కసి పెరిగింది. చంద్రబాబు నాయుడు అంటే ఏదో చూపిస్తానని చెప్పి ప్రతి ఎలక్షన్ టైంలో కాకుండా కూడా ప్రతి ఎక్కడ పోయినా కూడా ఆ మాటలు మాట్లాడినాడు కాబట్టి మా నాయకుడు మారినాడు, మా నాయకుడు మారినాడు, మాకని జరుగుతుందని ఒక భ్రమలేకి నెట్టేసినారు. అదే ఉత్సాహంతో పనిచేశారు. పనిచేసిన తర్వాత రిజల్ట్ వచ్చింది. సారేమో ముఖ్యమంత్రి అయిపోయినాడు, లోకేష్ బాబు గారు ఏమో మంత్రి అయిపోయినారు. ఇవి చెప్పిన మాటలకు ఇప్పుడు దీనికి పొంతన లేదనేది ఒక మధ్యలో కార్యకర్తలకు అధినాయకత్వానికి మధ్యలో పరపచలు మిగిలింది.
పొంతన లేదు.
అయితే నేను చెప్పేది కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పచ్చు చెప్పకూడదు, ఒకవేళ మీరు పెడితే దీంట్లో నాకు కామెంట్ కనపడతాయేమో. కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, నాయకుడు అనేవాడు ఖాళీగా ఉన్నప్పుడు నూరు మాటలు చెబుతాడు.
హ్మ్.
పదవి వచ్చిన తర్వాత దానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి, లిమిట్స్ ఉంటాయి, దానికి లోబడే పరిపాలన చేయాలా. మనకంటూ ఒక రాజ్యాంగం ఉంది. ఆ రోజు నీకోసము సమయం కేటాయించాడు, ఈరోజు నీకోసం సమయం ఐదు నిమిషాలు కేటాయించితే ఈ రాష్ట్రంలో ఆరు కోట్ల మంది ప్రజలు ఉంటే ఆ ఐదు నిమిషాలు ఆరు కోట్ల మంది కోసం ఆలోచిస్తే ఒక ఆలోచించింది అనుకో, ఆరు కోట్ల మంది బాగుపడతారు. దయచేసి కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని గురించి అపోహ పెట్టుకోవద్దు. ఆయన నిత్యం అనునిత్యం ప్రతి నిమిషము ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని ఏదైతే మనకు మెడికల్ హాస్పిటల్ దగ్గర ఉంటుందో, అంటే ప్రతి నిమిషము ఏ జరిగినా మా హాస్పిటల్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అన్నట్టు ఈ రాష్ట్ర ప్రజల కోసము ట్వంటీ ఫోర్ అవర్స్ నిత్యము తన మెదడును ప్రజల కోసమే అంకితం చేసినటువంటి వ్యక్తి మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి గురించి మనం అపోహలు వదిలిపెట్టి మనకున్న పరిధిలో నేను మండల పార్టీ అధ్యక్షుని, నా ప్రభుత్వం, నేనే ఇక్కడ ముఖ్యమంత్రిని, నేను చేపించుకుంటా ఆఫీసర్ దగ్గర అని నీలో నువ్వు కాన్ఫిడెన్స్ తెచ్చుకో. నేను ఒక లీడర్ అని నువ్వు గుర్తించుకో.
నువ్వు గుర్తుంచుకో. నువ్వు డిసప్పాయింట్ అయిపోయి నాకు ఇట్ అయిపోయింది నాకు ఇట్ అయిపోయింది అంటే నువ్వు ఆడనే ఉంటావు. దయచేసి ఈ రాష్ట్రంలో ఉండే కార్యకర్తలు అందరూ, ఈ రాష్ట్రంలో సారీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలందరూ ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రే అనే భావన వచ్చినప్పుడు, నువ్వు కొట్లాడినప్పుడు, నువ్వు పని చేయించుకున్నప్పుడు స్వార్థం వదిలి నువ్వు పుట్టిన గడ్డకు పది పనులు చెయ్యి. ఆ పది పనులు వెనకాల నువ్వు ఎదుగు, అంతేగాని నువ్వు ఎదగాలనుకుంటే నీ భ్రమ. నీ రాష్ట్రం, నీ నువ్వు ఎక్కడైతే పుట్టినావో గడ్డ కోసము పది పనులు అడుగు. పనులు అడిగితే లీడర్ కానీ మినిస్టర్ కానీ ఎవడన్నా కానీ శబాస్ ఈడు ఒరిజినల్ కార్యకర్తలు పనులు అడుగుతాడు. ఆ పనులు చేసి దాంట్లో వచ్చి పది రూపాయలు సంపాదించుకుని నువ్వెదుగు. అంతేగాని స్వార్థం కోసము ప్రతి ఒక్కటి ఇండివిజువల్గా అడిగేది మానుకొని ఇండివిజువల్గా అడిగేది మానుకొని నీ గ్రామము నీ వార్డు కోసం ఏదైతే అడిగి సాధించి ప్రజల దగ్గర మన్నన పొంది దాని వెనకాల పది రూపాయల ఆదాయం సంపాదించుకునే దానికి ఎవడైతే కార్యకర్త ఆ ఆలోచన ఉన్నోడు ఈరోజు లీడర్లు అవుతున్నారు. లేదు నాకు ఈ ఈ చిన్న పని చేసాలు నా జీవితం అనుకునేవాడు వాడు అట్లే ఉండిపోతున్నాడు. కావున దయచేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో లీడర్లు కార్యకర్తలు అనేది లేదు, అందరం కార్యకర్తలమే. కావున దయచేసి ప్రతి కార్యకర్త గొప్ప మనసుతో నేను ఈడ కాదు, నేను ఆ స్థాయికి ఎదగాల, నేను ఎందుకు ఎదగకూడదు అనేది ఫస్ట్ నీలో ధీమా పెంచుకో తమ్ముళ్ళు. ఆటోమేటిక్గా నీ ధీమాని నిన్ను దరికి చేర్చాది. నువ్వు డిసప్పాయింట్ అయితే నువ్వు ఇంట్లోనే ఉంటావు, నీ మంచంలోనే ఉంటావు. దయచేసి చంద్రబాబు నాయుడు గురించి కానీ, లోకేష్ బాబు గారి గురించి కానీ, ఈ రాష్ట్ర మంత్రివర్గం గురించి కానీ ఎవరు చెడుగా అపార్థం చేసుకోవద్దు. వాళ్ళందరూ ఈరోజు ఈ రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నారు. మన ఎంపీలు కానీ ఈరోజు నిన్న అవార్డు రావడం అంటే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి అసమస్య కాదు. పార్లమెంట్ సభ్యులు ఐదు వందల నలభై మంది ఉంటే ఒక నవ యువకునికి అవార్డు వచ్చిందంటే రాజకీయం తెలిసినోనికి, ఆ దాని విలువ తెలిసినోనికి ఎంత ఆనందమైతే అంత ఆనందమవుతుంది. తెలుగునికి మనవాడికి వచ్చింది, మన తెలుగుదేశం పార్టీ వానికి వచ్చింది, మన ఎంపీకి వచ్చింది. ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నాడు, ఆయన డాక్టర్, అంత డబ్బులు సంపా ఈరోజు ప్రజల కోసం వచ్చాడు. మంచి మంచి లీడర్లు ఉన్నారు. ఎవరు డిసప్పాయింట్ కావద్దు. దయచేసి అందరికీ అన్ని అవకాశాలు వస్తాయి అని సార్ చెబుతున్నాడు. నమ్ముదాము, పనిచేస్తాము. ఒక పదవి రావాలన్నా, ఒక డబ్బు మన ఇంటికి రావాలన్నా ఒకటిగా మనకు కానీ అదృష్టం ఉండాలా. దయచేసి అదృష్టం తోడయ్యి మీరు మంచి మనసుతో పనిచేస్తే అన్నీ మన దగ్గరకు వస్తాయి.